పరిశ్రమలు రావాలంటే, వైద్య విద్య అందాలంటే కావాలి, కావాలి.
నేను ఆస్పరి వాసిని, నా పేరు గోవిందప్ప, ఆస్పరి మండలం ఆస్పరి నివాసితుని. మాకి కర్నూలు ఆదోని జిల్లా ఆవశ్యకత చాలా ఉంది. ఇది పశ్చిమ ప్రాంతం, ఇది నీటి వసతులు లేవు ఇక్కడ. జిల్లా కేంద్రం అయితే చాలా అభివృద్ధి చెందుతుంది. ఇది పారిశ్రామికంగా ఒకప్పుడు సెకండ్ బాంబేగా పేరుగాంచింది. దీనిని మీరు జిల్లా కేంద్రం ఖచ్చితంగా చేయాలని పరిపాలకులకి విజ్ఞప్తి చేస్తున్నాను.
కావాలి, కావాలి, ఆదోని జిల్లా కావాలి, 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 ఆదోని జిల్లా కావాలి.
సోరియాసిస్ ప్రాబ్లం ఉంది, సొర షుగర్ ఉంది. మేము ఎక్కడికైనా హాస్పిటల్ పోవాలంటే ఆదోని లేదు మాకు. ఇక్కడ పోవాలంటే కర్నూలు పోవాలా, లేదంటే బళ్ళారి పోవాలా. మాకు ఎనభై కిలోమీటర్, నూరు కిలోమీటర్, ఎనభై కిలోమీటర్ ఛార్జీలు ఎక్కువ అంత వస్తుంది. అందుకే ఆదోని చేస్తే మాకు కొద్దిగా ఇరవై రూపాయలు ఛార్జీ అంతే, మాకు కూడా దగ్గర ఉంటుంది, మాకు దగ్గర ఉంటుంది, అందుబాటులో ఉంటుంది.
అందుబాటులో ఉంటుంది, బాగుంటుంది.